అన్నం పెట్టే అన్నదాతలు ఆనందంగా ఉండాలనే దృఢ సంకల్పంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మాజీ మాచర్ల మార్కెట్ యార్డ్ చైర్మన్, TDP senior నాయకులు యాగంటి మల్లికార్జునరావు అన్నారు. దుర్గి మండలం ధర్మవరంలో వేంచేసి ఉన్న శ్రీ హరిహర బాల నాగేంద్రస్వామి 34వ వార్షిక మహోత్సవం పురస్కరించుకొని ఏర్పాటు చేసిన తెలుగు రాష్ట్రాల స్థాయి ఎడ్ల బండ్ల లాగు పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా యాగంటి మల్లికార్జునరావు మాట్లాడుతూ కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఇది రైతుల ప్రభుత్వం అని, దేశ ప్రధాని నరేంద్ర మోడీ సహాయ సహకారాలతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధి పథంలో నడుస్తున్నారని అన్నారు. రైతులు చెమటోర్చి పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక అప్పుల పాలు కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి వారికి అండగా నిలబడిందన్నారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నేరుగా రైతుల అకౌంట్లలోకి 20,000 జమ అయ్యే విధంగా ప్రణాళిక ఏర్పాటు చేస్తుందన్నారు. పండ్ల తోటలకు 90% సబ్సిడీ ఇస్తుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దుర్గిలో ఏర్పాటు చేసిన మిర్చి యార్డులో రైతులు పండించిన మిర్చి పంటకు కొనుగోలు చేసే విధంగా కృషి చేస్తామన్నారు. ధర్మవరం మధ్యలోనే ఆగిపోయిన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తి చేసి రైతుల పంట పొలాలకు సాగునీరు అందిస్తుంది అన్నారు.